కేంద్రంలోని బీజేపీతో వైసీపీకి అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మోదీకి జగన్ దత్తపుత్రుడు లెక్క అని గతంలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ వ్యాఖ్యానించిన సందర్భం గుర్తుండే ఉంటుంది. ఆయన ఎప్పుడు కోరుకుంటే అప్పుడు అప్పులు ఇచ్చారు. కేంద్రంలోని బీజేపీ పెద్దలు కానీ ఇటువైపు వైసీపీ నాయకులు కానీ ఎవరూ దీనిపై పెద్దగా మాట్లాడలేదు. అంతేకాదు, ఏపీలో గత ఏడాది వైసీపీ పొత్తును విస్మరించిన తరువాత కూడా బీజేపీ పెద్దలకు ఆయన సన్నిహితంగానే ఉన్నారన్న చర్చ ఉంది. తెలంగాణ బీజేపీ నాయకులు చంద్రబాబును కార్నర్ చేసినట్టుగా జగన్ పై పన్నెత్తి మాట అనరు. వైసీపీ బీజేపీల మధ్య ఉన్న అవినాభావ సంబంధమేనని చెబుతారు. అయితే ఇప్పుడు ఈ బంధానికి బీటలు వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. మైనారిటీ ముస్లింలకు సంబంధించిన వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఇరవై నాలుగుకు వైసీపీ మద్దతు ప్రకటించలేదు. ఈ బిల్లును తాము వ్యతిరేకిస్తున్నామని పార్లమెంటు టు వేదికగా MP mithun reddy చెప్పుకొచ్చారు. అన్నట్టుగానే బిల్లుపై జరిగిన చర్చల సమయంలోనూ వ్యతిరేకించారు. వ్యతిరేకగానే ఓటు కూడా వేశారు. వైసీపీ ఎంపీలు నలుగురు కూడా లోక్సభలో వక్ఫ్ బోర్డు బిల్లుపై ఓటింగ్ జరిగినప్పుడు వాకౌట్ చేస్తారని అందరూ అనుకున్నారు. కానీ అలా జరగలేదు. అయినప్పటికీ బిల్లు పాస్ అయింది. వైసీపీ వ్యవహరించిన తీరుపై మాత్రం బీజేపీ ఆగ్రహంతో ఉన్నట్లు తెలుస్తోంది. కీలకమైన బిల్లు విషయంలో వైసీపీ తమకు సహకరించలేదని పార్టీలో అగ్రనేతలు చెబుతున్నారు. ఇది మున్ముందు వైసీపీతో బీజేపీ వ్యవహరించే విధానాన్ని స్పష్టం చేస్తోంది.